2018 model Ashok Leyland Dost plus బండి, 5 బుల్లెట్ల బండి. ఈ బండి నేను నిన్న వీడియో అప్లోడ్ చేసిన. ఈ బండి అమ్ముడు పోయింది ఈరోజు. ఈ బండి గురించి వాళ్ళు కాల్ చేయకూడదు. Dost plus original glass change అయింది కానీ ఒరిజినల్ గ్లాస్, ఎక్సలెంట్ బండి. దీని పూర్తి దీని డాటా నిన్నటి వీడియోలో ఉంటుంది. ఒరిజినల్ డోర్,
మరి మాకే తెలుసు ఎందుకు ఎక్కమంటే బండి మీద ఎక్కిన మంచిది బండి.
ఒరిజినల్ పిల్లలు. 80,398 రీడింగ్ వచ్చేసి. స్టెప్ని లేదు బండికి. ఎక్సలెంట్ బాడీ. ముందట కమాన్ పట్టీలు, పవర్ స్టీరింగ్, వెనకాల కమాన్ పట్టీలు ఓకే, వెనక టైర్ కూడా ఓకే. బండి టిఆర్ కూడా ఉంది. చెస్ట్ నెంబర్, డోర్ కూడా ఒరిజినల్. జాకార్డ్ విల్పన, స్టెప్ని ఒకటి మైనస్ ఉంది. Engine position. ఓకేనా?
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 3 తారీఖు 3వ నెల 2025 మంగళవారం, సారీ సోమవారం వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2018 మోడల్ అశోక్ లేలాండ్ దోస్త్ ప్లస్ బండి. నేను నిన్న ఈ బండి అప్లోడ్ చేసిన. ఈ బండి ఈరోజు వెళ్ళిపోయిందన్న. ఈ బండి గురించి వాళ్ళు కాల్ చేయకూర్రి. సేమ్ బండి దోస్త్ ప్లస్ కావాలంటే రేపు ఒకటి రెడీ వచ్చేస్తుంది. 2019 మోడల్, సేమ్ ఉంటుంది బండి, ఇట్లానే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే రేపు దాన్ని కూడా రావచ్చు. రండి అన్న.
మీరు
కాకా.
దా దా
నమస్తే కాకా. నమస్తే. ఈ బండి ఇది అమ్ముడు పోయిందన్న. అయితే ఈ బండి ఈ తమ్ముడు కొన్నాడు. నీ పేరేం పేరు తమ్ముడు?
అరవింద్.
అరవింద్. ఏం అరవింద్?
మామి.
మామిడి అరవింద్. ఊరు
గంగాపూర్.
గంగాపూర్ విలేజ్, మండల్
రాయల్పూర్ కనుక.
గన్పూర్ మండల్, గంగాపూర్ విలేజ్, గన్పూర్ మండల్, మెదక్ జిల్లా. తమ్ముని పేరు అరవింద్. ఈయన బండి కొన్నాడు. నాకు అడ్వాన్స్ ఎంత ఇచ్చిర్రు ఇప్పుడు? నాకు ఇప్పుడు 90,000 ఇచ్చేసిర్రు. ఎల్లుండి ఒక 10,000 ఫోన్పే చేయాలి. మిగతా అమౌంట్కు వీళ్ళు లోన్ పోతురు, లోన్ ప్రాసెస్ చేసుకుంటారు. లోన్ అయినా కాకుండా నాకు సంబంధం లేదు. ఆ లోన్ బాధ్యత మొత్తం మీదే. నాకు కాకుండా కూడా మొత్తం పేమెంట్ కట్టి బండి తీసుకుని పోవాలి. లోన్ పేమెంట్ మొత్తం పడేదాకా బండి ఇక్కడనే ఉంటుంది. ఓకేనా? నీ పేరేం పేరు తమ్మి?
మనోహర్.
అన్న పేరు మనోహరు. కాకా నీ పేరే? వెంకటి. కాకా నీ పేరు? పోషయ్య. మీ కొడుకు ఆయనే. ఇది మా ఐదుగురు పొత్తుల అగ్రిమెంటు. బండి ఇప్పుడు ఇక్కడనే ఉంటుంది. వాళ్ళు లోన్ పోతురు, లోన్ ప్రాసెస్ మొత్తం చేసుకొని అమౌంట్ మా అకౌంట్లోకి వచ్చినాకనే బండి ఇడికే కదులుతాయి. మళ్ళా రేపే అన్న బండి ఇస్తావని మాత్రం ఫోన్ చేయొద్దు. ఓకేనా? ఓకే తమ్ముడు, రైట్, thank you. ఎట్లుంది బండి? ట్రయల్ చేసుకుర్రా?
ట్రయల్ చేసిన, బాగానే ఉంది.
మెకానిక్ దగ్గర తీసుకోరా?
తీసుకెళ్ళిన.
ఏమన్నాడు?
జెన్యునే ఉంది, నువ్వు చెప్పినట్టే ఉన్నది.
ఓకేనా? రైట్, ఓకే కాకా, రైట్. మరా ఇది ఈరోజు వీడియో. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే 2019 మోడల్ రేపు వస్తుంది. సేమ్ బండి సేమ్ పొజిషన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే రేపు పొద్దున 11 గంటలకు దాన్ని కూడా రావచ్చు. రేపు అది వీడియో పెడతా, చూసుకున్నాకైనా సరే రేపు పొద్దున 11 గంటల వరకు వచ్చిన సరేనా? మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. ఓకే కాకా, పోషన్న, రైట్. పోరీ, మీరు బ్యాంక్ పోతామంటారా?